నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత. ఇది అమ్మవారి పంతొమ్మిదవ నామం. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నవచంపక పుష్పాభనాసాదండ విరాజితాయై నమః అని చెప్పాలి. అప్పుడే వికసించు సంపంగి పుష్పంలాగా ఉండే ముక్కు దూలము కలిగి ప్రకాశించినది. పంచేంద్రియ మనస్సులతో సంకేతింపబడే తుమ్మెద యొక్క స్పర్శ అంటని సంపెంగ పువ్వు వంటి ముక్కును కలిగి సాధకులను ముక్తులుగా చేయునదు అని మనం ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. ఇది అమ్మవారి ఇరవయ్యవ నామం. ఇది కూడా పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయై నమః అని చెప్పాలి. నాసాభరణ అంటే ముక్కు పుడకలు లేదా ముక్కెరలు ఏదైనా కావచ్చు. ముక్కుకు కుడివైపు కుజ సంబంధమైన మాణిక్యాన్ని, ఎడమవైపు శుక్ర సంబంధమైన వజ్రాన్ని ధరించినదిగా చెప్పుకుంటే అమ్మవారు ధరించిన ఈ మాణిక్య వజ్రాల యొక్క కాంతి వాటికి సంబంధించిన కుజ శుక్ర గ్రహాల కాంతులను జయిస్తున్నట్లుగా ఉంటాయి. అటువంటి అమ్మవారు నాసాభరణాలతో ఎంతో అందంగా ఉంది అని మనం అర్థం చెప్పుకోవచ్చు. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర. ఇది అమ్మవారి ఇరవై ఒకటవ నామం. ఇది కూడా పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరాయై నమః అని చెప్పాలి. కడిమి పూల గుత్తుల చేత కూర్చబడిన కర్ణ ఉపరితలములతో అందముగా ఉన్నది అని ఈ నామానికి అర్థం. తాటంకయుగళీభూత తపనోడుపమండల. ఇది అమ్మవారి ఇరవై రెండవ నామం. ఇది కూడా పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు తాటంకయుగళీభూత తపనోడుపమండలాయై నమః అని చెప్పాలి. రవి చంద్రమండలాలను చెవి కమ్మల జతగా కలిగినది అని ఈ నామానికి అర్థం.
పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూః. ఇది అమ్మవారి ఇరవై మూడవ నామం. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభువే నమః అని చెప్పాలి. పద్మరాగ మణులతో చేయబడిన అద్దాలను పరాభవించునంతటి అందమైన కపోలములు అనగా బుగ్గలు కలిగిన తల్లి అని మనం ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. నవ విద్రుమ బింబ శ్రీన్యక్కారి రదనచ్ఛద. ఇది అమ్మవారి ఇరవై నాలుగవ నామం. ఇది కూడా పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నవ విద్రుమ బింబ శ్రీన్యక్కారి రదనచ్ఛదాయై నమః అని చెప్పాలి. స్త్రీల యొక్క రెండు పెదవులు ఎలా ఉంటాయో చెప్పడానికి రెండు ఉపమానాలు సాధారణంగా కవులు ఉపయోగిస్తారు. ఒకటి విద్రుమం అంటే పగడం, రెండు దొండపండు. అయితే ఈ రెండు ఉపమానాలు అమ్మవారి పెదవులకు ఎంత మాత్రం సాటి రావు అని ఈ నామం చెప్తుంది. అప్పుడే సానపెట్టిన పగడం శోభను, దొండపండు శోభను తిరస్కరించు పై పెదవి కింద పెదవి కలిగిన తల్లి అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల. ఇది అమ్మవారి ఇరవై ఐదవ నామం. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వలాయై నమః అని చెప్పాలి. సంస్కృత భాషలో ప్రాణములు అని పిలువబడే పదహారు అచ్చులను తన దంత పంక్తిగా కలిగిన తల్లి. వేద విద్యా వ్యాప్తిని చేయడానికి ఉపయోగించే ద్విజ పంక్తి ద్వయాన్ని తన రెండు పలువరుసలుగా కలిగిన తల్లి అని మనం ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా. ఇది అమ్మవారి ఇరవై ఆరవ నామం. ఇది కూడా పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయై నమః అని చెప్పాలి. అమ్మవారి తాంబూల చర్వణం గురించి ఈ నామం వివరిస్తుంది. కర్పూర తాంబూల చర్వణం వలన దిగంతాల వరకు పరిమళమును వెదజల్లునది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు.
షో.